తంతే గారెల బుట్టలో పడినట్లుగా లక్కీ డ్రాలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి అయినట్లు B R S party working president K T R ఆరోపించాడు. ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరెవరో కాదు, అంతకుముందు పూర్వాశ్రమంలో మొదట వైఎస్ఆర్సీపీ తరపున ఖమ్మం నుంచి ఎంపీగా గెలిచిన సంగతి తెలుసు. ఆ తర్వాత ఆయన బీఆర్ఎస్లో చేరాడు. ఆయనతో పాటు మరొక ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్లో చేరిన విషయం మనకు తెలుసు. అప్పుడు టీఆర్ఎస్ పార్టీ. సో టీఆర్ఎస్లో చేరిన తర్వాత అంతా బాగానే ఉంది. కేటీఆర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి చట్టా పట్టాలు వేసుకొని తిరిగిన దృశ్యాలు కూడా మనందరికీ తెలుసు. ఆ తర్వాత కాలం కాలక్రమంలో మొత్తం మీద పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కేటీఆర్కు లేదా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కేసీఆర్కు మధ్య విభేదాలు వచ్చాయి. ఆ తర్వాత చాలా పరిణామాలు కూడా జరిగాయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి టికెట్టును నిరాకరించారు. ఈ ఇష్యూస్ నేపథ్యంలో ఆయన పార్టీ మారారు. brs పార్టీ నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. సో కాంగ్రెస్ పార్టీలో చేరడం వల్ల పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలంగాణ ద్రోహి అయిపోయాడు. నేను చాలాసార్లు చెప్పాను, చాలా వీడియోలు చెప్పాను. తెలంగాణ ద్రోహులు ఎవరంటే brs పార్టీలో లేని వాళ్ళంతా తెలంగాణ ద్రోహులే. తెలంగాణలో ఒక్క brs మాత్రమే తెలంగాణ ప్రజల పార్టీ, తెలంగాణ పార్టీ brs మాత్రమే. మిగతా వాళ్ళందరూ ఏ పార్టీలో ఉన్నా సరే, కాంగ్రెస్, bjp, కమ్యూనిస్టులు, ఇంకొకళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి తెలంగాణ ద్రోహులే. పొంగులేటి శ్రీనివాసరెడ్డి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. ఆయన రెవెన్యూ, సమాచార పౌర సంబంధాల శాఖ, ఇతరత్ర మరికొన్ని శాఖలు కూడా ఆయన నిర్వహిస్తున్నాడు. సో సమర్థంగా నిర్వహిస్తున్న అంటే సమర్థంగా తమ శాఖలను నిర్వహిస్తున్న కొద్దిమంది మంత్రుల్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా పేరుంది. పొంగులేటి శ్రీనివాసరెడ్డిగా గుర్తింపు కూడా ఉంది. అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడిగా కూడా పేరు వచ్చింది. చాలా సందర్భాల్లో brs party media Ponguleti Ponguleti Srinivasa Reddy పేరు ప్రస్తావించకుండానే ఆయనను నంబర్ టూగా కూడా అభివర్ణిస్తూ కథనాలను వండి వార్చింది, చాలా కథనాలను. అదంతా ఒక ఎత్తు. ఇప్పుడు కేటీఆర్ సవాల్ ఏంటంటే, పాలేరులో నువ్వు మళ్ళీ ఎట్లా గెలుస్తావో చూస్తాం. పాలేరు అంటే పాలేరు నుంచి ఆయన శాసనసభకు ఎన్నికయ్యాడు. ఎవరు? మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేస్తున్నాడు. ఆయన నెక్స్ట్ టైం ఎలక్షన్స్లో అంటే వచ్చే మూడేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత వచ్చే ఎలక్షన్స్లో పాలేరు నుంచి మళ్ళీ ఎట్లా గెలుస్తారో చూద్దామని కేటీఆర్ అన్నాడు.
సో తెలంగాణ భవన్లో భద్రాచలం సంబంధించిన కాన్స్టిట్యున్సీ కార్యకర్తలతో ఆయన మాట్లాడినప్పుడు ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి bjp తో కుమ్మక్కయ్యారా లేక bjp తో కుమ్మక్కైన రేవంత్ రెడ్డితో పొంగులేటి కలిసిపోయారా అని అన్నాడు. ఎవరు? కేటీఆర్. చూడండి, రేవంత్ రెడ్డినేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఆయనను bjp తో అటాచ్ చేసేసాడు. ఎవరు? కేటీఆర్. సో bjp తో కలిపేసిన కలి కలి కలిపేసి సో రేవంత్ రెడ్డితో కూడా జత కట్టావా అని పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఆయన నిలదీస్తున్నాడు. ఎవరు? కేటీఆర్. సో ఇంకేం చెప్పాడంటే, బతికినంతకాలం ధైర్యంగా బతకాలని, నీచమైన కుమ్మక్కు రాజకీయాలు పనికిరావని ఆయన చెప్పాడు. ఎవరు? కేటీఆర్. ఇక్కడ ఇంకొక విషయం కేటీఆర్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, brs పార్టీకి ముందు అది టీఆర్ఎస్గా ఉన్నప్పుడు ఆయన అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఆయన ఉద్యమకారుడిగా చలామణయ్యాడు, ఉద్యమాల్లో పాల్గొన్నట్టు ప్రచారం చేసుకున్నాడు. సరే, ఉద్యమాలు కూడా చేసినట్లుంది. ఉద్యమకారుడుగా తండ్రి తర్వాత కొడుకు ఉద్యమకారుడిగా పేరు తెచ్చుకున్నట్టుగా ప్రచారం జరిగింది, బాగానే ఉంది. So two thousand fourteen and to two thousand eighteen ఒక టర్మ్. సో సెకండ్ టర్మ్లో రెండు వేల పద్దెనిమిదిలో నాయని నరసింహారెడ్డికి మంత్రి పదవి ఇవ్వలేదండి. నాయని నరసింహారెడ్డి నిజానికి టీఆర్ఎస్ ఉద్యమంలో చాలా కీలకమైన భూమిక పోషించిన వ్యక్తి. నాయని నరసింహారెడ్డికి క్యాబినెట్లో చోటు ఇవ్వకుండా కేటీఆర్కు చోటు ఇచ్చారు. సో మరి ఆ సమయంలో అది లక్కీ డ్రా కిందకు ఎందుకు రాదు? అట్లాగే మేనల్లుడు హరీష్ రావు మంత్రి అండ్ అంటే kcr మేనల్లుడు హరీష్ రావుకు మంత్రి పదవి క్యాబినెట్లో, అండ్ కొడుకు కేటీఆర్ మంత్రి, తర్వాత తోడల్లుడు సారీ తోడల్లుని కొడుకు సంతోష్ రావు జోగినపల్లి రాజ్యసభ సభ్యుడు. సో ఆ కుటుంబంలోనే అంటే kcr కుటుంబంలోనే నలుగురికి నాలుగు పదవులు. కవిత ఆల్రెడీ అప్పుడు ఎంపీ ఫస్ట్ టైంలో టూ థౌజండ్ ఫోర్టీన్ టర్మ్లో. సరే, ఆ తర్వాత ఆమె ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారనుకోండి. ఇప్పుడు కవిత, కేటీఆర్ అండ్ హరీష్ రావు, సంతోష్ రావు జోగినపల్లి వీళ్ళందరూ కూడా పదవులు పొందిన వాళ్ళే. ఇక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విషయానికి వస్తే బట్టి భట్టి విక్రమార్క, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి, లేకపోతే శ్రీధర్ బాబు, లేకపోతే పొంగులే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, లేకపోతే పొన్నం ప్రభాకర్, లేకపోతే ఇంకెవరు ఇట్లా ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరు కూడా ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కాదు, వాళ్ళు కాంగ్రెస్ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. కాంగ్రెస్ కుటుంబం వేరు, కాంగ్రెస్ ప్రభుత్వం వేరు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న మంత్రుల కుటుంబాలు వేరు. కానీ ఇక్కడ brs పార్టీ విషయానికి వస్తే ఏంటి, brs పార్టీ brs కుటుంబం రెండు ఒకటే, కేసీఆర్ కుటుంబం brs కుటుంబం రెండు ఒకటే. దీనివల్ల మరి కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వీళ్ళు లక్కీ లాటరీలో మంత్రులు అయ్యారా, లేక పొంగులేటి అయ్యాడా? పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎంపీగా పనిచేసిన వ్యక్తి, ఆ తర్వాత ఇప్పుడు మంత్రిగా కూడా తన తన రాజకీయ నాయకత్వ ప్రతిభను ప్రదర్శించడానికి ప్రయత్నిస్తున్నాడు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మంచి గుర్తింపు కూడా ఉంది. సింగరేణి కాలేజీ కానీ ఇతర ప్రాంతాల్లో కూడా ఆ జిల్లా నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నప్పటికీ, తుమ్మల నాగేశ్వరరావు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, పొంగులేటి ముగ్గురు ఉన్నప్పటికీ కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి బాగా పాపులారిటీ ఉంది. దాన్ని ఎవరు కాదనడానికి లేదు. మనం ఏ మాట మాట చెప్పుకోవాలి, అంటే ఎవరి పాపులారిటీ వాళ్ళకు ఉంది. సో ఆ పాపులారిటీకి సంబంధించిన డిగ్రీ కనుక మనం చూస్తే పొంగులేటికి ఎక్కువ ఉంది, అది కంపారిటివ్లీ బట్టి కంపారిటివ్లీ తుమ్మల నాగేశ్వరరావు. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక్క సీటు కూడా brs గెలవకుండా చేశాడన్న ఆగ్రహం ఉంది కేటీఆర్కు. కేటీఆర్కు పొంగులేటి పైన ఉన్న ఆగ్రహం ఏంటంటే, ఖమ్మం జిల్లా అనేది రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఒక గేమ్ చేంజర్గా మారిన సంగతి, ఆ ఫలితం అంటే ఎట్లయితే brs పార్టీని ఓడించి కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి సంబంధించి ఖమ్మం జిల్లా ఒక గేమ్ చేంజర్గా పనిచేసింది. గేమ్ చేంజర్గా ఇన్ the sense ఆ జిల్లాలో ఉన్న కాన్స్టిట్యున్సీస్లలో ఎక్సెప్ట్ భద్రాచలం రిమైనింగ్ అన్ని కాన్స్టిట్యున్సీలలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అది ఈయనకు కోపం, ఎవరికి? కేటీఆర్. సో దాంతో పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి పొటెన్షియల్ మనిషి కాంగ్రెస్లో ప్రభుత్వంలో ఉన్నాడు. సో ఆయన నంబర్ టూగా ఉన్నాడా నంబర్ త్రీగా ఉన్నాడా అనేది పక్కన పెడదాం. రేవంత్ రెడ్డితో ఆయన సన్నిహిత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో ఖమ్మం జిల్లాలో రేపు భవిష్యత్తులో అంటే వచ్చే ఎలక్షన్స్లో కూడా మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఫలితమే రిపీట్ అవుతుందేమో, మనం ఒక్క సీటు కూడా గెలుస్తామో గెలవమో అనే భయం ఒకటి వెంటాడుతోంది. అట్ the same time Ponguleti అలాంటి వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడితే పబ్లిసిటీ ఎక్కువ వస్తుందని కేటీఆర్ అనుకుంటున్నాడేమో మనకు తెలియదు. లేకపోతే లక్కీ డ్రాలో పొంగులేటి మంత్రి అయ్యాడు, లేకుంటే దాన్ని ఏమంటాము రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతూ ఇంకేదో చెప్పాడు ఆయన, అంటే ఏదో గాలికి పోయినట్టు అట్లా వచ్చేసాడు ఆయన అన్నట్టుగా ఏదో అటువంటి కామెంట్ చేశాడు. చాలా చాలా చౌకబారు కామెంట్ చేస్తుంటాడు ఆయన.
ఇక్కడ మనం గమనించాల్సి ఏంటంటే brs అయినా కాంగ్రెస్ అయినా అందులో పనిచేసే నాయకులు ఎప్పుడు కూడా వాళ్ళు తమ లీడర్షిప్ క్వాలిటీస్ని ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకొని ప్రత్యర్థులపై పైన ప్రత్యర్థులపై పై చేయి సాధించాలి తప్ప చీటికి మాటికి పొంగులేటిని తిట్టి, లేకుంటే భట్టిని దూషించి, లేకుంటే రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డి పైన చౌకబారు వ్యాఖ్యలు చేసి అడ్డిమారి గుడ్డి దెబ్బలాగా వచ్చాడు అని చెప్పి మాట్లాడి ఈ దీనివల్ల రాజకీయంగా కేటీఆర్కు వచ్చే ప్రయోజనమేమి లేకపోగా కేటీఆర్కు సంబంధించిన చౌకబారు ఎత్తుగడలు కనిపిస్తున్నాయి. Thank you very much.